మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో శుక్రవారం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ప్రథమ సంవత్సరం విద్యార్థులకు ఫ్రెషర్స్ డే నిర్వహించామని కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ ఫ్రెషర్స్ డే సందర్భంగా కళాశాలలో కానీ విద్యార్థులకు కానీ విద్యా విధానం పట్ల ఎటువంటి సమస్యలు వచ్చినా మీకు ముందుండి నా సహకారం అందజేస్తానని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డి విజయ్ భాస్కర్, డి హిరేహాల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాజగోపాల్ మరియు కనేకల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ ఆంజనేయులు మరియు రిటైర్డ్ ఇంగ్లీష్ లెక్చరర్ శ్రీ అయూబ్ ఖాన్ మరియు తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు, విద్యార్థి విద్యార్థులు, ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.
ఆశీస్సులు. చాలా సంతోషకరమైన సమయం ఇది. చాలా సంవత్సరాల తర్వాత నా చేతుల మీదుగా ప్రారంభమై నా కృషితో ఏర్పాటై అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్న నా మానస పుత్రిక రాయదుర్గం బాలికల జూనియర్ కళాశాలకు రావడం, మీ అందరి మధ్యలో మీ ఆనందంలో పాలు పంచుకోవడం చాలా సంతోషమేస్తుంది. ఇలాంటి తరుణంలో ఒక తండ్రి లాంటి వాడిగా మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీరు చదువు పైన ధ్యాస తప్ప వేరే వ్యాపకాల్లోకి వ్యాసంగాల్లోకి పోవద్దండి.